అన్ని స్థలములలో ఉన్నవాడు, సర్వాంతర్యామి. అసలు ఉన్నవాడు అనే బిరుదుకు ఆయన ఒక్కడే యోగ్యుడు. మనమందరం ఒక కాలములో ఉంటాం, ఒక స్థలంలో ఉంటాం. ఎంత మహానుభావుడైన, మహావీరుడైన, మహా చక్రవర్తి అయినా, ఎంత సైంటిస్ట్ అయినా ఒక కాలంలో ఒక స్థలంలో. శ్రీకృష్ణదేవరాయలు ఎక్కడున్నాడు ఇప్పుడు? అశోక చక్రవర్తి సామ్రాట్ ఎక్కడున్నాడు ఇప్పుడు? అలెగ్జాండర్ the great ఎక్కడున్నాడు? ఒక కాలంలో, ఒక స్థలంలో. ఇప్పుడు ఏ స్థలంలో కూడా లేడు, ఏ కాలంలో లేడు. కానీ బైబిల్లో ప్రత్యక్షమవుతున్న దేవుడు కాలమునకు స్థలమునకు బందీ కాడు.